జనన మరణాల మధ్య మహాబలవంతుడు, మల్లయుద్ధ వీరుడైన కాలం గడుస్తూ వయసు పెరుగుతుంటే వృద్ధుడై బలహీనపడతాడు. కాలం పరిగెడుతుంటే యవ్వనంలోని అందాల రాశి ముసలితనంలో కళాకాంతులు పోగొట్టుకుంటుంది. మహాజ్ఞాని సైతం వయసు మళ్ళాక జ్ఞాపక శక్తి తగ్గి చింతిస్తుంటాడు. జనన మరణాల మధ్య ప్రతి ఒక్కరూ దేహంలో మార్పులకు తలవంచవలసిందే. గడిచిన క్షణం తిరిగి రాదు. ఈ నిజాన్ని జీర్ణించుకున్న విజ్ఞులు నేను, నాది అనే అహంకారాన్ని తలకెక్కించుకోరు. స్వార్థాన్ని కట్టడి చేసుకొని సన్మార్గంలో జీవనయానం సాగిస్తారు. తమకు తెలియని శక్తి ఏదో తమను నడిపిస్తోందని విశ్వసిస్తారు. ఆ శక్తినే దైవంగా భావిస్తారు. తమ జీవితం ఆ దైవలీలకు లోబడిందని గ్రహిస్తారు. ఈ జగతిని సృష్టించి పాలిస్తున్న పరమేశ్వరుణ్ణి వినమ్రంగా సేవిస్తూ కృతజ్ఞులై ఉంటారు. పరమేశ్వరుడి సృష్టిలో అత్యంత కీలకమైనది మాట. పుట్టిన వెంటనే మాట రాదు. మరణ సమయంలో మాట పడిపోతుంది. మధ్యకాలంలో సత్య సంభాషణము మనిషి విలువను పెంచుతుంది. కష్టసుఖాల్లో పాలు పంచుకునే బంధుమిత్రులను ఆదరించిన వారి జీవితం ఆనందమయమవుతుంది. స్నేహ బాంధవ్య పరిమళాలను నిరంతరం ఆస్వాదించాలి. జనన మరణాల మధ్య కాలంలో లోభమోహాలను, మదమాశ్చర్యాలను మనసు నుంచి తరిమికొట్టి మంగళకరమైన ఆలోచనతో మనసును పరిపూర్ణం చేసుకుంటే జీవనం ఉత్సాహభరితమవుతుంది. చెడు తలంపులకు తలుపులు తెరిస్తే చివరి రోజులు దుఃఖమయమే. భూమి మీద పడగానే భగవంతుడున్నాడన్న జ్ఞానం కలగదు. ముసలితనంలో యమభటులు వాకిలి ముందుకొచ్చినప్పుడు రోగంతో గొంతు పూడుకుపోయి భగవంతుణ్ణి తలచగలమో లేదో.
భజించగలమో లేదో తెలియదు గనుక ఆరోగ్యంగా ఉన్నప్పుడు భగవంతుణ్ణి ధ్యానించి పూజించాలని బోధిస్తుంది దాశరథి శతక పద్యం. జీవితంలో ప్రతి క్షణం విలువైనదని తెలుసుకోగలగాలి. అనుక్షణము అప్రమత్తంగా ఉండాలి. సోమరితనంతో కాలాన్ని వృధా చేసుకునేవారు అజ్ఞానులు. మనసులో రూపుదిద్దుకున్న మంచి ఆలోచనలను తక్షణం ఆచరణలో పెట్టడం ఉత్తముల లక్షణం. తమతోనే నిక్షిప్తమైపోకుండా తమ జ్ఞాన సంపదను ఇతరులకు పంచేవారి విఘ్నులు. నిర్దేశించుకున్న లక్ష్యాలను కాలయాపన చేయకుండా పట్టుదలతో సాధించేవారు మార్గదర్శకులై ప్రకాశిస్తారు. కదలలేని స్థితిలో చేసిన తప్పులు తలుచుకుంటూ కన్నీరు కార్చే పరిస్థితి కల్పించుకోకూడదు. చివరి క్షణంలో నిర్మలమైన మనసుతో భగవంతుడనుగ్రహించిన జీవితాన్ని సార్థకం చేసుకున్నామన్న తృప్తితో ఆనందంగా పరమేశ్వరుడి పిలుపునందుకోవాలి. ఇంద్రగంటి నరసింహమూర్తి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమః శివాయ.